न्यूज चैनल के स्वागत तो <laughs> <थे थे थे। laughs> తొంభై ఏడు వేల కోట్లు ఏడు కోట్లు మన ప్రకటించడం మన అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలనే ప్రకటించడం మన మండలానికి కానీ మత్స్యకారు కుటుంబాలకు కానీ చాలా సంతోషదాయకం ఎందుకంటే యువగల పాదయాత్రలో ప్రత్యేకంగా మన వాకాడు మండలానికి సంబంధించి బెస్త కమిటీని మొత్తాన్ని చిటమూరులో మీటింగ్ ఏర్పాటు చేసి యువగలంలో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది ఆ రోజు మెయిన్ సమస్య మహద్వారాలు రెండోది వచ్చి మన పాండిచ్చేరి నుంచి కన్యాకుమారి నుంచి పెద్ద పెద్ద బోట్లు ఇచ్చి వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు దానివల్ల అది కూడా అరికట్టాలని కోరారు అది కూడా త్వరలోనే జరుగుతుందని ఆశిస్తున్నాము జరుపుతారు కూడా బయట నుంచి ఎవరు రానియకుండా మన వాళ్ళకు కూడా సబ్సిడీలో పెద్ద బోట్లు ఇచ్చేదానికి గవర్నమెంట్ ముందుకు వస్తుంది ఈ మధ్యనే మన కమిషనర్ గారు కూడా తూపి వచ్చినప్పుడు చెప్పాడు హామీ ఇచ్చున్నారు అది కూడా తొందరలో జరుగుతుంది ఈ మొగ్ధాని ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే తెలుగుదేశం ప్రభుత్వం చేసే మొట్టమొదటి పని గతంలో గవర్నమెంట్ పాటు ఇచ్చిన హామీలు మర్చిపోయి మేమేదో అది వేసాము బటన్ నొక్కామన్నారు ఏ బటన్ నొక్కలా మీరు ఈ రోజు ఇచ్చిన హామీలు మేము నిలబెట్టుకుంటే కూడా మీరు అసెంబ్లీకి పోయే దమ్ము లేక ధైర్యం లేక ఇంట్లో కూర్చొని మేము పదిహేను వందలు వేస్తున్నాము అది వేస్తున్నాము ఏంటి లేదు అంటున్నారు అయ్యా ఒక్కసారి ప్రజలను విచారించుకో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో మీరేం చేశారు మీరు వెయ్యి రూపాయలు పెన్షన్ వేస్తేనే ఐదు సంవత్సరాలు పట్టింది మీకు చేసేదానికి మా నాయకుడు మీరు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా ఏప్రిల్ మే జూన్కి వెయ్యి రూపాయలు లెక్కనిస్తా అన్నాడు మేము అధికారంలో వచ్చిన వెంటనే ఏడు వేలు ఇవ్వడం జరిగింది ఆ ఫస్ట్ నాలుగు వేలు ఆ మూడు వేలు కలిపి ఇప్పుడు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు కూడా ఇస్తారు ఇచ్చిన మాట వెనక్కి తీసుకునే అలవాటు మా నాయకుడికి లేదు మా నాయకుడు ఇచ్చిన మాట కట్టుబడి పనిచేసే వ్యక్తి కాకపోతే బట్టి ఒకటి అరా లేట్ కావచ్చు దీనికి ఉచిత ఇసుక అన్నాడు ఈ రోజు ఉచిత ఇసుక ప్రతి ఒక్కరూ పోయి తెచ్చుకోవచ్చు ఎవరైనా ఎవరు ఆగిపోయి అక్కుకోలేదు అదే విధంగా ఉచిత గ్యాస్ మొన్న దీపావళి నుంచి పెట్టారు దాని అంటే మూడు కాబట్టి ఆ విధంగా మూడు నాలుగు నెలలకు ఇసుకొని గ్యాస్ తెచ్చుకోవడం జరుగుతుంది ఇప్పటి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నారు ఏదేదో విమర్శ ఇంట్లో కూర్చొని గురించి మాట్లాడే ఆ రోజు ఏదో చేశారు దాన్ని మనసులో పెట్టుకుని మేము కూడా ఏదన్నా ఫీలింగ్ లో ఉండారు మా నాయకుడు అటు చేసే వ్యక్తి కాదు చట్టపరంగానే అన్ని చేస్తారు వాకాట మండల ప్రజలకైతేనే అదేవిధంగా ఇక్కడ కూడూరు సూలూరుపేట డివిజన్ మత్స్యకార కమ్యూనిటీ అదేవిధంగా మత్స్య మత్స్య పోయే సిరిజన్స్ అకాడమీ ఇంకా ఇతర ఇతర క్యాష్ అందరికీ శుభవార్త అయితే గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఏదో ప్రభుత్వం రావటం ముఖద్వారం వల్ల మత్స్యకారులు ఇబ్బంది పడతా ఉంటే మత్స్యకారుల ఇబ్బంది పడుతుంటే మేం చేస్తాం మేం చేస్తామని అనేక సార్లు హామీలు ఇవ్వటం రకరకాల టీమ్స్ రావటం విచారం జరగటం అందరూ వెళ్ళిపోవటం మళ్ళీ దాన్ని మామూలే కదా సదా మామూలే కదా అని అందరూ ఆలోచన చేశారు కానీ గత గత ఎలక్షన్ ముందు నారా లోకేష్ గారు చిట్టమూరులో మత్స్యకారులతో ఒక ఇంటరాక్షన్ పెట్టారు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు సునీల్ అన్న మత్స్యకారు గ్రామాలన్నీ పోయి లోకేష్ గారితో మాట్లాడిన తర్వాత మాకు ముఖద్వారం చాలా ముఖ్యమయ్యా ఇటు సూలూరుపేట కాన్స్టిట్యుయెన్సీ కానీ ఇటు గూడూరు కాన్స్ట్యువెన్సీ కానీ ఇక్కడ కానీ కూడ్రాజర్ దగ్గర తీస్తే ఇటు తడ నుంచి ఇట మనకి బొమ్మళ్ళ దెబ్బ దిగపాలం దాకా ఈ రెండు కానిస్ట్యూన్స్లు ఎత్తుకుంటే మాకు ఉపయోగం ఉందని చెప్పి అంటే ఆ రోజు నోట్ చేసుకోవటం దాన్ని వెనకబడి మన సునీల్ అన్న ఈరోజు ఫస్ట్ బడ్జెట్లో తొంభై ఏడు కోట్లు మనకి వచ్చిందంటే ఇది సునీల్ అన్నకి మన అందరం కలిసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం ఎందుకంటే చాలా చాలా ఉంటాయి లోకేష్ గారికి చాలా హామీలు ఇచ్చుంటాడు రాష్ట్రం అంతా తిరిగాడు కానీ ఫస్ట్ బడ్జెట్లోనే ఒక తొంభై ఏడు కోట్లు అంటే ఆషామాషి కాదు దాంట్లో సెంట్రల్ నుంచి కూడా మోడీ గారు సహాయం కూడా ఉంది దాంట్లో వాళ్ళ వాళ్ళ టీంకి రాసి వాళ్ళ నుంచి కూడా మనకి దాంట్లో ఫండ్స్ టైఅప్ ఉంది ఇద్దరికి సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ రెండు అయితే సుదీర్ అన్న దాని మీద పట్టుబట్టి అచ్చెం నాయుడు గారితో మాట్లాడి ఈ రోజు ఇప్పించడం అయితే ముఖద్వారం వల్ల ఉపయోగం ఏంది అనేది చాలా మందికి తెలియదు ముఖద్వారం వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి సుమారుగా ఒక ఇరవై ఐదు వేల కుటుంబాలు బతుకుతాయి ముఖద్వారం నమస్తే అండి ఈరోజు వాకాడ మండలం తిరుపతి జి జిల్లాలో ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఫలాభిషేకం చెప్పుకోవాలంటే ఈరోజు తీర ప్రాంతం నుంచి మత్తికారు కుటుంబం నుంచి కానీ పెద్దలైనటువంటి గ్రామ పెద్దలు కాపులు అందరూ ఉన్నారు పెద్దలు కూడా వచ్చారు ఇక్కడికి దీని యొక్క ముఖ్య ఉద్దేశం గత ఎన్నో సంవత్సరాల నుంచి తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్తికారులు అనేక రకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆ ఇబ్బందుల్లో మొదటిదైనటువంటి సముద్రపు ముఖద్వారం ఈ ముఖ ద్వారం లేనందువల్ల వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయంలో సగం వేరే దానికే వెచ్చించడం జరుగుతూ ఉంది అలాంటిది ముఖ ద్వారానికి ఎన్నో కోట్లు మన సునీల్ అన్న గారు గారి నాయకత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంత బడ్జెట్ కేటాయించడం ఎంత సంతోషదాయకం ఎన్నో సంవత్సరాల నుంచి తీర ప్రాంతంలో నుండి మత్స్యకారుల యొక్క కాపులు పెద్దలు అందరూ కలిసి ఈ మండల మండలాఫీసులో కానీ కలెక్టర్ కానీ ఎన్నోసార్లు పలుమార్లు అర్జీలు ఇచ్చినా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి జరగలేదు ఇప్పుడు జరగడం ఈ నాయకత్వంలో జరగడం ఎంతో ఆనందంగా ఉంది ఈ ఎన్డీఏ కుటుంబం అందరూ కూడా సహకరించి ఇంత బడ్జెట్ తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే అన్న గారి నాయకత్వంలో ఇప్పుడు రావడం ప్రత్యేక ఇక్కడ టీడీపీ నాయకులు కానీ ఎన్డీఏ కుటుంబం కానీ అందరూ చాలా హర్షించదన్నారు అదేవిధంగా తీర ప్రాంత మత్తికారుల కుటుంబంలో కూడా ఎంతో వెలుగు విధంగా వాకాడు మండలంలో ఉన్నటువంటి తీర ప్రాంత ప్రాంత ప్రజలకు ఈ రోజు ఒక శుభవార్త అని చెప్పాలి ఎందుకంటే మత్స్యకారు కుటుంబాల కలగా గతంలో చాలా కాలం నుంచి మొహద్వారాలు తీస్తే వాళ్ళ జీవనాకం పరిస్థితులు మెరుగుపడి అభివృద్ధి చెందుతామన్న ఆశతో ఎదురు చూస్తున్నటువంటి మత్స్యకారు కుటుంబాలకు గాని మత్స్య పరిశ్రమ మీద ఆధారపడి జీవించే కుటుంబాల చూసాం హామీలు ఇవ్వడం సర్వేలు చేయడం ఆ ముఖద్వారాలు కూడుకలు తీస్తున్నాం రేపు చెప్పడం ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు గెలిచినటువంటి ఎంపీలు గాని కానీ ఎమ్మెల్యేలు గాని హామీలకు పరిమితమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు అసెంబ్లీలో పెట్టి ఒక బిల్లు రూపంలో తీసుకొని వచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ఆ కార్యక్రమానికి కృషి చేసినటువంటి సునీల్ అన్న గారికి ప్రత్యేక అభినందనలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చాలా పగడ్బందీగా నిర్వహించబడింది ఎందుకంటే ఇది పునాదులేయబడింది తెలుగుదేశం ఈ రోజు నిర్ణయం తీసుకోవడానికి కారణం ఆ రోజు లోకేష్ బాబు పాదయాత్ర చేస్తున్నప్పుడు మత్స్యకారుల మీటింగ్ లో మత్స్యకారుల యొక్క సమస్యల్లో ప్రథమైన సమస్యగా ముఖద్వారా సమస్యను ఆ రోజు వివరించడం జరిగింది ఆ రోజు లోకేష్ బాబు గారు మత్స్యకారులకు హామీ ఇచ్చిన భాగంలో ఫలితంగా ఈరోజు మొట్టమొదటి అసెంబ్లీలు బడ్జెట్ సమావేశంలో తొంభై ఏడు వేలు తొంభై ఏడు కోట్లు ప్రకటించడం శుభ పరిణామం ముఖ్యంగా ఇది వాకాడ మండలానికి చాలా శుభదాయకం ఎందుకంటే మత్స్య పరిశ్రమ ఆధారపడేటువంటి మత్స్యకారులతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటు అందరూ కూడా ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశాలున్నాయి దీని ద్వారా అనేకమైనటువంటి రవాణా సౌకర్యం కూడా పెరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు వాకాడు మండలం అభివృద్ధికి ముఖద్వారాల అనేది ఒక మంచి శుభ పరిణామం ఇలాంటి కార్యక్రమాలని పార్టీలో చెప్పి ఈ ప్రాంత అభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి సునీల్ అన్న గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మత్స్య కుటుంబాల పట్ల విపరీతమైన అభిమానాన్ని చూపుతుంది ఇప్పుడే కాదు గతంలో యాభై సంవత్సరాలు మొట్టమొదటి ఫంక్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారులకి యాభై సంవత్సరాలకి ఎవరికి ఇవ్వనప్పుడు మత్స్యకారులకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మత్స్యకారుల పట్ల విపరీతమైన అభిమానాన్ని ప్రేమను చూపేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆ విధంగా పనిచేసేటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పాసిన్ సునీల్ కుమార్ అన్న గారిని సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబాలు ఎప్పుడు కూడా వాళ్ళిద్దరికీ అండగా ఉండాలని అదే విధంగా అకాడమీ నాయకత్వం ఆ రోజు మండల అధ్యక్షుడు దువూరు మధుసూధన్ రెడ్డి గారు కానివ్వండి ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి గారు కానివ్వండి మేమందరం కూడా ఒక టీమ్ గా ఎన్నికల ముందు వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలించి ముఖద్వారాలకు ఎంత అవుతుందో కూడా ఆ రోజు చెప్పడం జరిగింది ఆ రోజు కొంతమంది ప్రతిపక్ష నాయకులు వీళ్ళు ఎన్నికలు ట్రెంట్ ఒక ఒక జముకు కోసం ఇలా చేస్తున్నారని విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు కానీ తెలుగుదేశం పార్టీ సిద్ధశుద్దితో కార్యరూపం దాల్చడానికి మండల పార్టీ నాయకత్వం కూడా ఆ రోజు విపరీతమైనటువంటి కృషి చేసినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కలిపి